ధన సంపాదనం సద్వినియోగం కోసమే. త్యాగానికి, దానానికి, భోగానికి ఉపయోగపడని ధనం సంపాదించి ప్రయోజనం లేదు. చీమలు పెట్టిన పుట్టలు పాములకెరవైనట్టు చచ్చి చెడి చెమటోడ్చి వీడు సంపాదించిన ధనం తాను అనుభవించక, తన చేత్తో మనస్తృప్తిగా ఒకడికి ఇచ్చుకోక, పలువురకు ఉపయోగపడే ఏ ధార్మిక కార్యానికి ఖర్చు కాక, వీడు కాస్త గుటుక్కుమన్నాక ఏ వ్యసనపరుడుకో వీడికంటే పరమ లోభికో లభిస్తే అంతకంటే ఘోరం మరోట్లేదు. సంపాదించిన దాన్ని సత్పాత్రదానం చేయగలగాలి. అందుకు వీడి బుద్ధి అనుకూలంగా ఉండాలి. అట్లాంటి సంస్కారం వీడికి జన్మసిద్ధంగా సంప్రాప్తించాలి. సత్పాత్ర లభించటం మాటలు కాదు, ఇవ్వడమే ప్రధానం కాదు, పుచ్చుకునేవాడి యోగ్యతను పట్టే ఇది సార్థకమవుతుంది, ఫలప్రదము అవుతుంది. అట్లాంటి సత్పాత్ర వీడి ప్రయత్నం అక్కర్లేకుండా లభించినా వీడి దౌర్భాగ్యం వీడిని పట్టి పీడిస్తూ ఉంటే వాణ్ణి ఆదరించి ఇద్దామన్న బుద్ధి కూడా వీడికి కలగదు. అట్లాంటి దురదృష్టవంతుణ్ణి ఏమంటాం అంటున్నాడు నీతికారుడు. కస్తస్య జీవితార్థః సతి విభవే కశ్చ తస్య పురుషార్థః యోర్ధినమభిముఖమాగతమనభిముఖః సన్ విసర్జయతి. ఎంతో ఆశతో తానుగా చేరవచ్చిన యాచకుణ్ణి పెడమొగంతో పొమ్మన్నవాడు ఏం సాధించినట్టు? వాడి బతుక్కు పరమార్థం ఏమిటి? ప్రతి మనిషి జీవితంలో సాధించాల్సిన వాటిని పురుషార్థాలు అన్నారు. ఈ పురుషార్థ సాధనమే మనిషిని మిగిలిన ప్రాణుల కంటే వేరు చేసేది, ఎత్తున నిలిపేది. అసలు మనిషి మనిషిగా కృతకృత్యుడు కావడము వీటి సంపాదన మీదే ఆధారపడి ఉంటుంది. ఇట్లాంటి పురుషార్థాలు ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అని నాలుగుగా పేర్కొన్నారు పెద్దలు. ఈ నాలుగు వేటికవి స్వతంత్రాలు కావు. అర్థం కావాలి, కామం కావాలి. కామం లౌకికం, అలౌకికం అని మళ్ళీ రెండు రకాలు. కామం మోక్షాభిముఖం అయినప్పుడే అలౌకికం అవుతుంది. అట్లే కామానుభవానికి అర్థం కావాలి. ఆ కామం లౌకికమైన అలౌకికమైన దాని అనుభవానికి వినియోగపడే అర్థం ధర్మాతిక్రమం చెయ్యకుండా ఆర్జించినది కావాలి. అట్లాగే ధర్మం కోసం వినియోగపడాలి కూడా. అందుకోసమే దానాలు ధర్మాలు అవి చెయ్యడం అనేది. దానం చెయ్యాలి అన్న బుద్ధి పుట్టాలి ముందు వీడికి, అప్పుడు సత్పాత్ర లభించాలి. ధర్మం కావించాలన్న కోరిక కలగాలి. ఏది ధర్మం ఏది కాదు అన్న వివేకం, అందుకు తగిన సంస్కారం కావాలి. సత్పాత్ర లభించడం కష్టం, ఎంతో అన్వేషణ కావించాలి. అది కాక మనం వెతికి పట్టుకొని ఒకరికి ఇవ్వాలన్నా ఆ వ్యక్తికి పుచ్చుకోవాలన్న అవసరం ఉండకపోవచ్చు, పుచ్చుకోవాలన్న కోరిక ఉండకపోవచ్చు. ఒకవేళ వాడికి అవసరం ఉన్నా కోరిక ఉన్నా మన ధనం మీద సద్భావం, మన మీద ఆనుకూల్యం ఉండకపోవచ్చు. అవసరం మానుకుంటాడు, కోరిక చంపుకుంటాడు. కానీ మన ముందుకు వచ్చి మన ధనం కోసం చెయ్యి చాపడు.
కొందరుంటారు అప్రతిగ్రహ వ్రతులు, ఇస్తారే కానీ ఎవరి దగ్గర ఏమీ తీసుకోరు. సాలగ్రామము మున్నుగా కొనడు అంటాడు ప్రవరుణ్ణి. మంచి శీలం కలవాడు, ఉత్తమ కులాన జన్మించినడు, శమదమాదులు అతనికి పెట్టని ఆభరణాలు, అందగాడు, చూడముచ్చటగా ముద్దుగా ఎలప్రాయంలో ఉన్నాడు. ఇట్లాంటి వాడు ఎక్కడ ఎవరికి లభిస్తాడు? మళ్ళీ ఇట్లాంటి అవకాశం ఈ జన్మకు రాదు, అనుమానం లేదు. అందుచేత ఇతనికి ఏమైనా ఇచ్చి తీరాలని ఆరాటం. భోగ పదార్థాలు బొత్తిగా స్వీకరించేట్టు లేడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపమైన శాలగ్రామాన్నైనా సమర్పిస్తామని ఏ మహారాజో వచ్చినా అది కూడా దానమే కనుక స్వీకరించనని పట్టువదలని ప్రవరుని అప్రతిగ్రహ వ్రతాన్ని శ్లాఘించారు పెద్దనగారు. అంచేత అర్హుడైన అర్ధిని సంపాదించడం సామాన్యం కాదు. అర్ధులనగానే యాచకులని దేనికైనా దేవిరిస్తారని లోకంలో ఒక అపోహ. తృణాదపి లఘుస్థూల తూలాదపి చ యాచకః. గడ్డిపరక చాలా తేలిక, అంతకంటే తేలిక దూది, దానికంటేనూ యాచకుడు తేలిక. ఇది అర్ధులపై అహంభావుల అంచనా. ఇది చాలా తప్పు. యాచకుడనగానే ఏ విధంగా చూడటం, యావగించుకోవడం ఏమంత మంచి లక్షణాలు కావు. మనంగా ఇస్తానంటేనే తీసుకొనివాడు తానుగా ఇమ్మని మన వాకిట నిలుస్తాడా? ఇచ్చేవాడు ఉండొచ్చు, పుచ్చుకునేవాడు దొరకడమే కష్టం. ఎవడైనా యోగ్యుడు దొరుకుతాడేమో ఇద్దామని దాత ప్రతీక్షణ. దేహి అనకుండా బ్రతుకు చాలించేట్టు అనుగ్రహించమని యోగ్యుని ప్రార్థన. ఏదో అవసరం పీక మీద గడ్డకత్తెరలా వచ్చి పడింది. ఎక్కడికైనా వెళ్ళి ఏదో తేకపోతే కానీ వీలులేని పరిస్థితి వచ్చింది. ఏం చేస్తాం? మన వ్రతాలు నియమాలు అంటూ కూర్చుంటే ఎట్లా అని మనసుతో రాజీపడి వాడు సంపన్నుడు, కాస్త ఈవి కలవాడు కాకపోతాడా అని ఇవ్వు అని మనల్ని వెతుక్కుంటూ వచ్చి మన గుమ్మాన నిలిచినాడు. ఏమి అదృష్టం! వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టయింది. జీవితాన ఇంతకంటే పండుగేముంటుంది? ఈ సంపాదించిన దానికి ఇంతకంటే సద్వినియోగం ఏముంటుంది? నేనుగా ప్రయత్నాలు చేసి పొందవలసిన మనిషి నన్ను కరుణించిన ఏ దేవత దయవల్లనో మా పెద్దల పూర్వ పుణ్యాల వల్లనో తానే నడిచి వచ్చి నా ముంగిట నిలుచున్నాడు. ఇతని మనసు మేరకు ఇచ్చి నా జన్మధాన్యం చేసుకుంటాను, నన్ను కన్నా నా తల్లిదండ్రుల ఉత్తమ గతులకు తోడ్పడతాను అని ఆనందాతిశయంతో ప్రత్యుత్థాన అభివందనాలు చేస్తాడు ఆ వచ్చిన వాడికి ఈ గృహమేధి అనుకుంటున్నారు కదూ. నిజమే, చెయ్యాల్సిందే. కానీ వీడి దురదృష్టం వీడిని వెంటాడుతూ ఉంటే, కుసంస్కారం కళ్లకు గంతలు కట్టి వాస్తవాన్ని చూడనీయకపోతూ ఉంటే ఆ వచ్చిన వాడిని వీడు ఎందుకు ఆదరిస్తాడు? అడిగింది ఎందుకు ఇస్తాడు? వీడేమన్నా రఘుమహారాజా వచ్చిన కౌత్సుణ్ణి వట్టి చేతులతో పంపుతానా అని కుబేరుడి మీద యుద్ధానికి సిద్ధపడ్డానికి? అసలు వీడు కుబేరుణ్ణి అడగాల్సిన పనే లేదు.
10 మంది కుబేరులను కొనగలిగిన సంపన్నుడి మహానుభావుడు. కానీ దానంలోని ఉదాత్తతను, అర్ధిలోని అర్హతను, సంప్రాప్తించిన అవకాశంలోని అపూర్వతను గుర్తించలేకపోతాడు. వచ్చిన వాడికి కనబడితే ఏమివ్వాల్సి వస్తుందో అని పెడమొగం పెట్టి తప్పించుకుని పోతాడు. ఇంటలేడు అనిపించుకుంటాడు. ఇంట తా లేక కాదు, ఈ ధనం లేక కాదు, ధనముండి తానుండి పుచ్చుకోవాలన్న కోరికతో వచ్చిన మనిషి ఉండి వానికి ఇయ్యక వదులుకుంటున్నాడు. ఏమి చెయ్యను వాడి ధనం, వాడి బ్రతుకేలా? అవసరముండి గంపెడు ఆశతో వచ్చిన వానికి ఇయ్యక దాచి ఏం చేస్తాడు వాడు? అడిగేవాడు సగం చచ్చి అడుగుతాడు. ఇచ్చావనుకో పుచ్చుకున్నవాడు కృతజ్ఞతా భారంతో కుంగిపోతాడు. అవసరం ఉన్నవాడికి ఇవ్వడమే ఇవ్వడం, అదే సద్వినియోగం. ఆకలిగొన్నవాడికి అన్నం పెట్టడం గొప్ప, అవసరం ఉన్నవాడిని ఆదుకోవడం గొప్ప. నీకున్నదని ఇవ్వడం కాదు, అవతల వాడికి ఉపయోగపడాలని ఇవ్వడం గొప్ప. అట్లా వచ్చిన వాడిని కాదన్నవాడి బతుకు ఒక బతుకేనా? వాడి డబ్బు ఓ డబ్బేనా? వాడు సంపాదించి ఏం సాధించినట్టు? అసలు వాడు బతికి ఏం సాధించినట్టు అంటున్నాడు సుందరపాండ్య చక్రవర్తి.